హాయ్ అండి, ఈరోజు తోటకూరతోటి టొమాటో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా తోటకూరను బాగా శుభ్రంగా కడిగి పెట్టుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు, పావు టీ స్పూన్ జీరా, ఆవాలు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి 6-7 కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని వేసుకొని, వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ 2 నిమిషాల పాటు వేగిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూరను వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆకుకూర కాబట్టి తొందరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, తోటకూర సగానికి సగం మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగువైనంత సాల్ట్ వేసుకొని మరొక్కసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇందులోకి 3 మీడియం సైజు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి టమాటా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, టమాటా ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి మొత్తం కలిసే విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కారము, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మరొక నిమిషం పాటు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా Thotakura Tomato Curry అయితే రెడీ.